చెప్పక చెప్తే వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు, చెప్పకపోతే వాళ్ళు కూడా ఇందులో ఈ ట్రాప్లోనే ఉంటారు. కంపల్సరిగా ఎవరైతే మేము కింగ్ పిన్స్ ఎవరైతే పట్టుకుంటున్నామో వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా బాధ్యులను చేస్తాం. ఎందుకంటే మేము చాలా పెక్యులర్గా చెప్తున్నానంటే డెఫినెట్గా మేమందరం కూడా ఉక్కుపాదం మోపడానికే మేము ఈరోజు సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోని గాంజా కల్టివేషన్ కానీ, గాంజా ట్రాన్స్పోర్టేషన్ కానీ, గాంజా కన్సంప్షన్ కానీ ఎక్కడ కూడా ఉండకూడదు. చాలామంది ఏమనుకుంటారంటే గాంజాయే కదండి, ఏదో మేము తీసుకోలేదు, మేము పండించలేదు ఇలా మాట్లాడతారు. కాదు, గాంజా పండించిన, గాంజా పండించడానికి డబ్బులు ఇచ్చిన, గాంజా ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేసిన, అటు ఇటు ట్రాన్స్పోర్ట్ చేసిన, కన్జ్యూమ్ చేసిన అన్నీ కూడా నేరమే. మీకు నిదాన్ పోర్టల్ అని చెప్పి ఒక పోర్టల్ కూడా ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్. ఆ పోర్టల్లో కనుక ఒకసారి పెడితే వాళ్ళకి పాస్పోర్ట్ కూడా రాదు ఫర్దర్గా. అంటే అంత గట్టిగా ఉంది ఎన్డీపీఎస్ యాక్ట్. ఇంకొకటి పిట్ ఎన్డీపీఎస్, నాకు తెలిసి రాష్ట్రంలో ఫస్ట్ ఆఫ్ ఫస్ట్ టైం మనం యూజ్ చేస్తున్నాం పిట్ ఎన్డీపీఎస్. ఆ పిట్ ఎన్డీపీఎస్లో ఇంచుమించుగా ఒక నూట యాభై మందిని ఈరోజు మేము పరిగణలోకి తీసుకున్నాం. అందులో ఐదుగురికి ఆల్రెడీ శిక్ష పడింది. సో చాలా స్ట్రిక్ట్గా ఉన్నాం ఈ విషయంలో. ఎక్కడా కూడా ఎటువంటి అంటే వాళ్ళకి సంబంధించి గాంజాకి సంబంధించి జీరో టాలరెన్స్, ఎట్టి పరిస్థితులను టాలరేట్ చేసే పరిస్థితులు లేవు. మెడికల్ షాప్స్ దగ్గర నుంచి అన్నీ కూడా మేము ఈరోజు మా సర్వేలెన్సెస్లో పెట్టుకుని మేము పనిచేస్తున్నాం. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, స్కూళ్ళు కాలేజీల దగ్గర కూడా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయడమే కాదు, ఈగల్ క్లబ్స్తో పాటు ఈరోజు మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే ఈ డగ్గు వద్దు బ్రో అని చెప్పి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, నలభై వేలకు పైగా ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేసుకుని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసుకోవడం, ఇవన్నీ కూడా మేము చేసుకోవడం జరిగిందండి. మీకు ఇంటర్ మీకు పర్టికులర్గా ఇంకా ఏదైనా మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మనకి రవి రవికృష్ణ గారు చేస్తారు. ఓవరాల్గా అన్ని యాక్ట్లని కూడా ఈరోజు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం మీకు చెప్పాను, కన్విక్షన్స్ కూడా చాలా తొందరగా పడుతున్నాయి. స్పెషల్ కోర్టులు ఆల్రెడీ ఉన్నాయి, కన్విక్షన్స్ కూడా చాలా తొందరగా పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది ఈరోజు. వీటితో పాటు ఈరోజు మొన్న నేను రీసెంట్గా ఉత్తరాంధ్ర జిల్లాలోనే మొత్తం ఏడు కోట్ల రూపాయలు కూడా మనం సీజ్ చేసింది కూడా అంతా కలిపి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఏఎస్ఆర్ అండ్ మన్యం ఈ ఐదు జిల్లాల్లోనే ఇంచుమించు ఏడు కోట్ల రూపాయల వరకు మనం అక్కడ సీజ్ చేయడం జరిగిందండి, ఆస్తులు సీజ్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే సీజ్ చేసిన ఆస్తుల్ని కూడా ఈ డీఅడిక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేయడానికి వాటిని కూడా ఉపయోగించాలి, ఉపయోగించండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. సో డీఅడిక్షన్ సెంటర్స్ మీద కూడా చాలా ఎక్కువగా దృష్టి పెడుతున్నాం. చాలామంది అలవాటు పడిపోయి వాటి కారణంగా ఎన్నో నేరాలకి పాల్పడుతున్నారు. దురదృష్టం ఏంటంటే తల్లిదండ్రులను కొడుతున్నారు, తల్లిదండ్రులను చంపేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని కూడా ఈరోజు మనం డీఅడిక్షన్ సెంటర్స్ ద్వారా వాళ్ళకందరికీ రికవరీ అయ్యే విధంగా వాటిని కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ విషయంలో మ్యాక్సిమం అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒకానొక సందర్భంలో గాంజా ఇంతవరకు పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వాల తాలూకా నిర్లక్ష్యం అవనియండి, చేతకంతనం అవనియండి, కొంతమంది ఆ వైఎస్ఆర్సీపీ నాయకుల తాలూకా మెయిన్ రిసోర్స్ కూడా అదే అయిపోయింది సంపాదనకి కూడా. సో వాళ్ళు వదిలేశారు. కానీ మేము డే ఫస్ట్ నుంచి కూడా ఒక పక్క అభివృద్ధి సంక్షేమం ఎలా తీసుకెళ్తున్నామో ఈ గాంజా నిర్మూలన కూడా అంతే విధంగా అంతే సీరియస్గా తీసుకొని మేము ఈరోజు ముందుకెళ్ళే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి పబ్లిక్ తరపు నుంచి కూడా నేను దయచేసి నేను అప్పీల్ పెడుతున్నానండి. తల్లిదండ్రులు, టీచర్స్ అందరూ కూడా ఈరోజు ఒక పిల్లాడు మన స్కూల్ దగ్గర రోజు రెగ్యులర్గా వచ్చే పిల్లాడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు అన్న మనం ఐడెంటిఫై చేయగలం. తల్లిదండ్రులు ఐడెంటిఫై చేయలేరేమో కానీ టీచర్స్ ఐడెంటిఫై చేయగలరు. అట్ the same time మనకి మన పిల్లలు మన స్కూల్లో మన పిల్లల గురించి మన టీచర్స్ కూడా ఒక్క టూ మినిట్స్ are ఒక పావు గంట వాళ్ళ మీద టైం వెచ్చిస్తే ఎవరు ఏం చేస్తున్నారు అనేది చాలా ఈజీగా అవగాహన తెచ్చుకోగలరు టీచర్స్ కూడా. దయచేసి నేను ఒకటే అప్పీల్ పెడుతున్నా పబ్లిక్ కూడా, ఇటువంటి మేము చేసే ఈ యజ్ఞం లాంటి కార్యక్రమానికి మీ తాలూకా సహాయ సహకారాలు కూడా మాకు సంపూర్ణంగా కావాలి. దీనికి one nine seven two toll free number కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడైనా ఈ గాంజాకి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నా డెఫినెట్గా మాకు ఒక్క కాల్ చేయండి. డెఫినెట్గా మా ఈగల్ టీమ్ అక్కడికి అక్కడికి వెళ్ళి ఆ గాంజా నిర్మూలన చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. దయచేసి మీ అందరూ కూడా మాకు సహకరించాలని, ఇప్పటి వరకు సహకరించినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీడియా సోదరులు అందరికీ కూడా ఈ ఈ పరంగా నేను అప్పీల్ పెడుతున్నా. Thank you so much. ఇంకొకటి ఇంకొకటి ప్రపోజల్ ఒకటి ఉంది. ఇది దీనికి కూడా పబ్లిక్ దగ్గర నుంచి యాక్సెప్టెన్సీ కూడా రావాలి. ఎందుకంటే ఈరోజు గాంజా ఇంట్లో కుర్రోడు చేస్తున్న తీసుకుంటున్నాడా లేకపోతే ఇంట్లోనే అబ్బాయి అమ్ముతున్నాడా ఏంటో తెలియదు. ఒక తల్లి ఏం చేస్తుంటుందంటే పిల్లోడు వెళ్ళి ఒక పదివేలు ఇరవై వేలు బయట నుంచి తీసుకొస్తున్నాడంటే అది ఎలా వచ్చింది అని అడిగిన రోజు ప్రాబ్లం రాదు. కానీ తీసుకున్న తర్వాత అబ్బాయి ఏదో ఒక ఎన్డీపీఎస్ కేసులోనే ఎక్కడో బుక్ అయ్యి అబ్బాయి జైలుకి వెళ్తే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తూ ఉంటుంది. కానీ అందువల్లనే డే ఫస్ట్ నుంచి మేము చెప్తాం ఫస్ట్ పోలీసింగ్ ఇంట్లో తల్లిదండ్రులే చేయాలని. దానికి కూడా ఒక ప్రపోజల్ ఒకటి మేము అంటే ఇంకొంచెం ఎఫెక్టివ్గా వెళ్ళాలి అనుకుంటే గాంజా విషయంలో ఎవరైనా పట్టుబడితే సంక్షేమ పథకాలు కూడా కట్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ప్రపోజల్ కూడా అక్కడ నడుస్తుంది. అంతవరకు తెచ్చుకోకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించాలి, బాధ్యత వహించాలి వాళ్ళని కూడా మనం పెట్టాలి కాబట్టి, అంటే వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేయాలి పిల్లల పెంపకంలో కాబట్టి చెప్తున్నాం. ఇంకొకటి అండి, ఈ మైగ్రేటెడ్ చాలామంది ఉంటారు. చాలామంది ఏం చేస్తున్నారంటే మైగ్రేటెడ్ వాళ్ళు అక్కడ నుంచి మధ్యప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచి వస్తుంటారు, వాళ్ళందరూ కూడా తెచ్చుకుంటుంటారు ఈ వర్కర్స్, డైలీ వర్కర్స్ దగ్గర. సో అటువంటి వాళ్ళకి చాలా క్లియర్గా మోటివేట్ చేయడానికి ఈగల్ టీమ్స్ వెళ్తున్నాయి. అట్ the same time ఆ యాజమాన్యానికి కూడా ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మీరు వాళ్ళని లోపల తీసుకొచ్చుకునేటప్పుడే వాళ్ళని చెక్ చేసి లోపలికి తీసుకోవాలి. మీ తీరా వచ్చిన తర్వాత కనుక దొరికినాయి అంటే కనుక మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం అని క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో మేము చేసే ఈ యజ్ఞం లాంటి ప్రక్రియలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని, మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Madam, in last one year, have you caught any political identity affiliated to any party?
No no అలాంటిదేం లేదు. బట్ మేము రెగ్యులర్గా అంటే పొలిటికల్ ఐడెంటిటీ గురించి మేము చేయడానికని చేయట్లేదు. బట్ We are doing in our own way, that's it. అంటే ఇందులో ఎవరినో టార్గెట్ చేయాలని కాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేనేమంటానంటే నేరస్తుడికి కులం ఉండదు, మతం ఉండదు, పార్టీ ఉండదు. నేరస్తుడు నేరస్తుడే. నేరస్తుడు అయిన తర్వాత అసలు ఏంటి బిలాంగింగ్స్ ఏంటనేది మాట్లాడుకుంటాం తప్పించి అంతవరకు మేము నేరస్తుడు నేరస్తుడిలాగే చూస్తున్నాం. కాబట్టి మేము ఇంతవరకు కూడా దాన్ని అచీవ్ చేయగలిగాం. దాన్ని మళ్ళీ పొలిటికలైజ్డ్గా మేము పొలిటికల్ రంగు తీయాలంటే చాలా ఉన్నాయి. ఈరోజు ఎక్కడో అక్కర్లేదు, మేము పాడేరు అరకు దగ్గర కూర్చుంటేనే మేము తీయొచ్చు. కానీ మా థాట్ అలా లేదు. నేను పొలిటికల్ యాంగిల్లో పెట్టాలని ఆలోచన లేదు. ఈరోజు ప్రజల భవిష్యత్తు అండి. ఒక్కసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే బాధితులే. ఎందుకంటే ఒక పోలీస్ వెళ్ళి గాంజా అనే వ్యక్తిని, గాంజా తీసుకున్న వ్యక్తిని పట్టుకోవాలంటే ఎంత డేర్ ఉండాలి తెలుసా? వాడి చేతిలో బ్లేడ్ ఉందో తెలియదు, వాడి చేతిలో ఏముంటే అది చాలా ఈజీగా. మీకు వైజాగ్లో ఒక పోలీస్ మీద కూడా అటాక్ జరిగింది ఒక ఫోర్ మంత్స్ బ్యాక్, గాంజా తీసుకున్నది. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఎందుకు మేము ఇంత సీరియస్గా తీసుకున్నామంటే క్రైమ్లోని హండ్రెడ్ ఒక పది పది క్రైమ్స్ వచ్చినాయి అనుకోండి, అందులోని seven crimes base on ganja consumption. ఆడు గాంజా మత్తులోని చేసిన క్రైమ్ ఎక్కువ కనిపిస్తుంది. సో మెయిన్ అది అక్కడ మనం అరికట్టాలి అనుకున్నాం. కాబట్టి ఈ పోక్సో కేసులు ఎక్కువగా పెరగడానికి కూడా కారణం కూడా గాంజా ఒక రకంగా చెప్పాలంటే. సో that అందుకు చేస్తాం. కాబట్టి ఇందులో పొలిటికల్ యాంగిల్, పొలిటికల్ పెట్టే దగ్గర మేము పాలిటిక్స్ మాట్లాడుకుంటాం, కానీ ఇలాంటి చోట కాదు.
మేడం, ఇందులో ప్రధానంగా గంజాయి అక్రమ రవాణాకు సంబంధించిన దాంట్లో ప్రధానమైన పాత్ర పోలీసులని గతంలో కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఎందుకంటే ఎక్కడో ఒక చోట ఎక్కడో ఉత్తరాంధ్ర నుంచి హైదరాబాద్ వెళ్తుందంటే చాలా చోట్ల చెక్ పోస్టులు ఉంటున్నాయి, చాలా చోట్ల పోలీసులు చెక్కింగ్లు ఉంటున్నాయి. మరి ఇన్ని దాటుకొని అంత దూరం వెళ్ళింది, బాంబే వెళ్తా, ఇట్లా అన్ని రాష్ట్రాలు వెళ్తుంది. అంటే ప్రధానంగా పోలీసులు ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందనేది ప్రధానమైనటువంటి ఆరోపణ.
సార్ యాక్చువల్గా మీకు ఒక విషయం చెప్పాలి. నేను నేను ఫస్ట్ మాట్లాడినప్పుడు కూడా చెప్పా, ఒక గవర్నమెంట్ ఫోకస్ పెట్టాలి, గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మనం ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ఫోకస్ అనేది గాంజా మీద మిస్ అయింది. వాళ్ళ ఫోకస్ ఎప్పుడు ఎక్కడుంది? తెలుగుదేశం పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు, జనసేన పార్టీ లీడర్ ఎటువైపు వెళ్తున్నాడు అన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, ఎవరి మీద అక్రమ కేసులు పెట్టాలన్న దాని మీద ఫోకస్ పెట్టారా తప్పించి, అరే పిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఇన్ని గాంజా ఇలా వెళ్ళిపోతుంది, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా మన వైపు వేలు పెట్టి చూపిస్తున్నారు గాంజా డ్రగ్స్ అన్నది కూడా వాళ్ళ ఆలోచన లేకుండా చేసిన తత్వం. మీరు ఇందాక అన్నారు పోలీస్ అని. పోలీస్ ఏం చేస్తారండి? నేను ఈరోజు పోలీసుని వెనకేసుకొస్తున్నానని కాదు, పోలీసు వాళ్ళ డ్యూటీ వాళ్ళకి చేయాలంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ఫెసిలిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఫెసిలిటీ ఇన్ the sense వాళ్ళకి కుర్చీలు ఏసీలు ఇమ్మని చెప్పట్లా నేను. మినిమం టూల్స్, ఒక సీసీ కెమెరాలు, ఒక చెక్ పోస్టులు పెట్టే దగ్గర అలాంటివి కూడా నేను చెప్తున్నాను కదా ఇందాక మీకు వైజాగ్లో నేను ఫస్ట్ మీటింగ్ పెట్టిన రోజు ఏజెన్సీ నుంచి ఇరవై ఆరు దారులు చూపించారు నాకు, మ్యాప్ చూపించారు దట్ ఆ టైంలో సిపి మొత్తం ఇరవై ఆరు రూట్లు చూపించారు. ఇరవై ఆరు రూట్లు ఉన్నాయి కదా గాంజా మనకి ఏజెన్సీ నుంచి ప్లెయిన్ ఏరియాకి రావటానికి, అనకాపల్లి, నర్సీపట్నం, విశాఖపట్నం ఈ ఏరియా నుంచి రావటానికి ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని ఆ రోజు అవగాహన నాకు లేకుండానే నేను అడిగా. అడిగితే జస్ట్ ఫోర్ చెక్ పోస్టులు, రెగ్యులర్ చెక్ పోస్టులు, అవి ఫారెస్ట్ చెక్ పోస్టులు. మేము ఈరోజు ఎంత ఇన్డెప్త్కి వెళ్ళామంటే పోలీస్ ఒకరిని ఇన్వాల్వ్ చేయడం కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విలేజ్ ఏదో చెప్పారు, ప్రాతపాడు అని విలేజ్ ఉంది. ఆ విలేజ్ వీళ్ళందరూ చెకింగ్కి వెళ్ళి అక్కడ లోకల్లోని పండిస్తున్నారు, అది విఆర్ఓ కానీ సచివాలయం స్టాఫ్ కానీ ఎందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయలేకపోయారు అని ఆ రోజు కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే that ASR collector కొంచెం ఒక ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసి అక్కడున్న సచివాలయం స్టాఫ్కి మెమో జారీ చేశారు, ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారు. అది మా నిబద్ధత. అంటే మేము ఎంత ఎంత ఇన్డెప్త్కి వెళ్తున్నాం. ఈ రోజు ఎక్కడైనా గాంజా పెంచారన్నా కూడా ఆ లోకల్ వాళ్ళని మేము, ఆ లోకల్ ఆఫీషియల్ అఫీషియల్స్ని కూడా మేము ట్రిగర్ చేస్తున్నాం. ఎక్కడైనా స్కూల్స్లో దొరుకుతుందా, లేకపోతే ఒకడు ఎక్కడైనా అమ్ముతున్నాడా, ఆ విఆర్ఓకి తెలుస్తుంది, సచివాలయ స్టాఫ్కి తెలుస్తుంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొంతమేరకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో వాళ్ళని కూడా బాధ్యులను చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పోలీసింగ్ చేయాలి. కాకి చొక్కా వేసుకున్న వాళ్ళు ఒక్కరే పోలీసింగ్ చేయడం కాదు. ఈరోజు గాంజా మీద ప్రతి ఒక్కరు పోలీసింగ్ చేయాలి. అప్పుడే దీన్ని నిర్మూలించడానికి ఒక సరైన మార్గం కూడా మనందరికీ కూడా దొరుకుతుంది. ఇది మనందరి భవిష్యత్తు అండి. ఒక తరం నాశనం అయిపోతుంది. అందువల్ల మేము కూడా ఇంత టార్గెట్ చేయాల్సి వస్తుంది.
మేడం, ఇంతవరకు గంజాయి ఎంతగా పండించినారా అంటే అటవీ ప్రాంతంలో అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ పాత్ర లేకుండా జరిగిందని మీరు భావిస్తున్నారా? ఖచ్చితంగా వాళ్ళ పాత్ర ఉంటుంది కదా, అనుక్షణం వాళ్ళు అక్కడ తిరుగుతూనే ఉంటారు.
సార్ మీకు కాదండి, ఇప్పుడు నేను ఇప్పుడు మేము ఉన్నాము, ఒక ఫారెస్ట్ ఆఫీసర్కి మెమో ఇచ్చాం. సో then వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ ఏం చేస్తారు, అమ్మో రేపు పొద్దున్న నాకు మెమో వస్తుందేమో, సో నేను కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి, నేను కొంచెం చెక్ చేసుకోవాలి అన్న థింకింగ్ వస్తుంది. అసలు నీకు ఆ పనే లేకపోతే ఎందుకు చూస్తాడు ఎవడైనా? పైనుంచి మీ మీకు ఇన్స్ట్రక్ట్ చేసే ఆఫీసర్ కూడా ఇన్స్ట్రక్ట్ చేసే సిస్టమ్ కూడా లేనప్పుడు వాళ్ళు ఎందుకు వాళ్ళు చెక్ చేసుకుంటారు? సో నేనేమంటానంటే ప్రతిదానికి ఇప్పుడు ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు సంవత్సరం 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 ఎగ్జామ్స్ పెడుతూనే మధ్యలో ఎందుకు ఎగ్జామ్స్ పెడతారు ఎవరైనా? ఒకసారి ఆలోచించండి. నేను ఒక టీచర్ని కాబట్టి ఇది ఎగ్జాంపుల్ తీసుకున్నాను నేను. కానీ మనం కూడా ఆలో ఇప్పుడు సిస్టమ్ అనేది పనిచేయాలి. సిస్టమ్ పనిచేసేటప్పుడు అన్ని సక్రమంగానే పనిచేస్తాయి. సిస్టమ్ పని చేయలేనప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. ఆ ఆ టైప్ ఆఫ్ సిస్టమ్ అప్పుడు పని చేయాలి లాస్ట్ ఫైవ్ ఇయర్స్. మళ్ళీ మేము వచ్చి గాడిలో పెడుతున్నాం. సో మే ఒకటండి, వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అన్నది కాదు. ఈరోజు మేము చేయాల్సిన బాధ్యత ఉంది, మేము చేసుకుంటున్నాం. ఈరోజు అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. That's
madam.
యా, మీకు లిస్ట్ నేను పెడతానండి, ఇంచుమించుగా పేర్లతో సైతం ఉంది. మేము ఒకసారి మీకు ఇస్తాను, లిస్ట్ ఇస్తాను.
మేడం, మీరు సెంట్రల్ జైలుకి వెళ్ళారు విజయ్ వైజాగ్లో ఫస్ట్ మీరు అయిన హోమ్ మినిస్టర్ గారు రెస్పాన్స్.
యా, విజిట్కి వెళ్ళాను, సెంట్రల్ జైలుకి వెళ్ళాను అనుకండి.
ఆ టైంలో చాలామంది అమాయకుల్ని లోపల ఉన్నారు, వాళ్ళతోనే ఎక్కువ నిండిపోయిందని చెప్పి చెప్పారు.
ఎస్,
సో దాంట్లో ఏమైనా చేంజ్ వచ్చిందా?
చేంజ్ చాలా వచ్చిందండి. ఇప్పుడు విషయం ఏంటంటే కొంతమంది పిల్లలు ఈరోజు భయపడుతున్నారు. భయం ఎంతవరకు వచ్చిందంటే ఎన్డీపీఎస్ కేసులోకి వెళ్తే వాళ్ళకి తిరిగి బెయిల్ రాదు. నేను మొన్న వెళ్ళేటప్పుడు కూడా ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను. ఒక ఆమె చెప్తుంది వాళ్ళ అబ్బాయికి సంథింగ్ స్కూల్ ఫీజు కట్టేదానికి వాళ్ళకి డబ్బులు లేవు, ఒక పదిహేను వేల రూపాయలు కావాలి. సో వాడికి ఎలాగ సంపాదించాలి పదిహేను వేల రూపాయలు అనుకున్నాడు. ఇక్కడ నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తే నీకు ఒక ఇరవై వేలు ఇస్తామన్నాడు. సో ట్రాన్స్పోర్ట్ చేయడానికి సిద్ధపడ్డాడు. బట్ ఇదే టైంలో ఈగల్ టీం వచ్చింది, పట్టుకుంది, వాళ్ళని తీసుకెళ్ళి సెంట్రల్ జైల్లో వేశారు. అబ్బాయి భవిష్యత్తు. నేను సెంట్రల్ జైలు విజిట్ చేసినప్పుడు around two two thousand members prisoners ఉంటే అందులో అందులోని అరౌండ్ రిమాండ్ ఖైదీలు ఒక థౌజండ్ టు ట్వెల్వ్ హండ్రెడ్ మంది రిమాండ్ ఖైదీలు ఉంటే సెవెన్ హండ్రెడ్ ఓన్లీ గాంజా కేసులు, సెవెన్ హండ్రెడ్ టు ఎయిట్ hundred. అందులో five hundred age group nineteen నుంచి ట్వంటీ త్రీ ఏజ్ గ్రూప్. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్ని రోజుల నుంచి ఉన్నావు అని అడిగాను నేను. అమ్మ సంవత్సరం అయింది. అదేంటి బెయిల్ రాలేదా? బెయిల్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరమ్మా మాకు. అదే బెయిల్ ఆటోమేటిక్గా రా రాదండి, పక్కన జైలు చెప్తున్నాడు రాదండి. ఏదైనా వాళ్ళు ప్రాపర్టీ షూరిటీ పెట్టాలి. ప్రాపర్టీ నేను అన్న ఇలా చూశాను అబ్బాయి వైపు, ఆ అబ్బాయి నా వైపు చూసి ఏమన్నాడు తెలుసా, ఆ ప్రాపర్టీ ఉంటే మేము ఎందుకు ఈ పని చేస్తాం మేడం, నిజమే కదా. సో that దాని గురించనే ఈరోజు అక్కడ ప్రిజన్లో కాదండి, హోమ్లో హోమ్లో దట్ అది గాంజా బేస్ కాదండి.
హోమ్లో ఎక్కడ అది?
అక్కడికి వెళ్ళే ఆడపిల్లలు కూడా ఎలా ఉంటారంటే మానసికంగా కొంచెం ఇబ్బంది పడే మనుషులు ఉంటారు. ఎందుకంటే కొంతమంది రేప్ కన్వి వాళ్ళు విక్టిమ్స్ ఉంటారు, చచ్చిపోయారు అందరూ కూడా. మళ్ళీ ఈరోజు మేము వచ్చిన దగ్గర నుంచి అరకు కాఫీ మీద బ్రాండింగ్ మీద దృష్టి పెట్టాం, దానికి కల్టివేషన్ మీద దృష్టి పెట్టాం, ప్రాసెసింగ్ మీద దృష్టి పెట్టాం. గిరిజనులకి ఎన్ని కావాలంటే అన్నీ ఈరోజు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆల్టర్నేటివ్ క్రాప్స్ కానీ మీకు చెప్తున్నాను కదా, మూడు సంవత్సరాలు సిల్వర్ ఓక్ పెరగడానికి మళ్ళీ తిరిగి ఏంటి మాకు రిటర్న్స్ ఎలాగా వాటికి పెంచడానికి వాటి అన్నిటికీ డబ్బులు అయితే ఇస్తారు మా మా పొట్టకూటికి. సో మేము ఇంటర్ ఇంటర్ క్రాప్స్ని కూడా మేము మోటివేట్ చేస్తున్నాం. త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి వచ్చే క్రాప్ అది కూడా డైరెక్ట్గా గవర్నమెంట్ వెళ్ళి కొనుక్కునే పరిస్థితుల్లో ఈరోజు కొన్ని ఎన్జిఓస్ ఆర్గనైజేషన్స్ ముందుకు వస్తున్నాయి అవి కొనుక్కోవటానికి. సార్ ఒకటేంటంటే చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం. నేను ఫస్ట్ వర్డ్ మేము చెప్తున్నా, చిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక యజ్ఞంలా పనిచేస్తున్నారు. ఆయనతో పాటు మేము కూడా అంతే చిత్తశుద్ధితో మేము అందరం వర్క్ చేస్తున్నాం. నా మా అదృష్టం కూడా ఏంటంటే ఒక మంచి టీమ్, టీమ్ లీడర్ ఈగల్కి. సో హ్యాపీగా ముందుకెళ్తుంది, అందరూ సహకరించండి.
మేడం, ఇప్పుడు మహిళా పోలీసులు ఉన్నారు కదా ప్రతి సచివాలయంలో, వాళ్ళని ఏమైనా ఇన్వాల్వ్ చేస్తారు మేడం ఈ క్యాంపెయిన్లో కానీ అట్లా?
యాక్చువల్గా అందరినీ ఇన్వాల్వ్ చేస్తున్నామండి. మహిళా పోలీస్ ఒకరినే కాదు, సచివాలయం స్టాఫ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తున్నాం, ఇందులో ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఆశా కార్యకర్తల దగ్గర నుంచి అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నామండి. కాబట్టి ఇది ఒక టీం వర్క్లా చేస్తున్నాం. అందుకే మీకు సబ్ కమిటీకి కూడా ఐదుగురు కూడా ఎలా ఉంటుంటే మెడికల్ డిపార్ట్మెంట్, మెడికల్ మన వైద్య ఆరోగ్య శాఖ, గిరిజన సంక్షేమ శాఖ, ఎక్సైజ్ శాఖ, విద్యాశాఖ అండ్ హోమ్ డిపార్ట్మెంట్. సో ఐదుగురు కొలాబరేషన్తోనే ఐదుగురు కోఆర్డినేటర్ని చేస్తున్నాము. Other crime sorry sorry other crime rate ఎక్కడ కూడా పెరగలేదు అని ఒకటండి, ఒకటి ప్లీ ఎస్ ఎస్ మీకు విషయం చెప్తున్నానండి. పది రోజులు కాదు, నెల రోజుల రికార్డు కాదు, నేను ఈ పద్నాలుగు నెలల రికార్డు కూడా నేను చూడగలను. పద్నాలుగు నెలల రికార్డు కూడా చూసినా లాస్ట్ ఒక పద్నాలుగు నెలల రికార్డుతో చూసుకుంటే నేను లేవు అని చెప్పట్లే, క్రైమ్ తగ్గింది అని చెప్తున్నా. క్రైమ్ ఇప్పుడు మీరు మొత్తం కూకటి వేళ్ళ వరకు కిందకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని స్టెప్ బై స్టెప్ ఈ రోజుకి ఈ రోజు గాంజాని మేము ధ్వంసం చేసేసాం ఇంకా లేదని చెప్పేదానికి మేము బయటకు వచ్చి మేము లేదని చెప్పట్లే. ఈరోజు ఆ సిస్టమ్ నుంచి ఈరోజు బయటకు తీసుకొచ్చి ఒక పొజిషన్లో గాడిలో పెట్టడానికి అది కొంత టైం కూడా పడుతుంది. కానీ ఈరోజు మేము అంతకన్నా ఎక్కువగా వర్క్ చేస్తున్నాం. ఈరోజు మీరు అన్నట్టు మేము బేస్ని కొట్టాలనుకుంటున్నామండి. ఈరోజు ఒకటి నేనైతే చాలా ధైర్యంగా చెప్తా, ఏ కేసు జరిగినా ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా మేము వెంటనే పట్టుకుంటున్నాం, ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటున్నాం, నలభై ఎనిమిది గంటల్లో పట్టుకుంటున్నాం. వాళ్ళకి కన్విక్షన్స్ కూడా within six months seven మంత్స్లో కన్విక్షన్స్ కూడా పడేటట్టు చేస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పగలను, జరుగుతున్నాయి కూడా. కానీ ఇది కాదు కదా సొల్యూషన్, జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా మాకు సొల్యూషన్. దానికి ఏంటంటే కారణాలు అనేది వెతుకుతున్నాం. దీని మీద క్లియర్గా చెప్పాలంటే ఒక రీసెర్చే జరిగింది. అసలు మేము మీకు తెలుసా, ఒక క్రైమ్ జరిగింది, ఇన్ని క్రైమ్స్ జరిగినాయి, ఈ క్రైమ్లు ఏంటి ఆరిజిన్ ఏంటి, క్రైమ్ ఎందుకు జరిగింది, ఒక ఏమైనా ఇల్లీగల్ అఫైర్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, లేకపోతే గాంజా కన్సెప్షన్ ఉందా, లేకపోతే ఏదైనా పోక్సో కేసెస్ ఏమైనా ఉన్నాయి, దానికి ఏంటి, ఎందుకు ఆ విక్టిమ్ సారీ ఆ అక్యూజ్డ్ ఏం చేశాడు, ఆ క్రైమ్ చేసిన వ్యక్తి ఏ పరిస్థితిలో చేశాడు, వాడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇన్ని రకాలుగా మేము ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాం క్రైమ్ రేట్ తగ్గించుకో ఇంకా తగ్గించడానికి.
మేడం, శ్రీకాళహస్తిలో జనసేన నాయకురాలు డెడ్ బాడీనే రాష్ట్రం తరలించ దాటించింది, అరెస్ట్ అయ్యారు.
అరెస్ట్ అయ్యారు కదండి.
మరి అధికార పార్టీకి చెందినటువంటి ఒక నేత, అందులో నియోజకవర్గ ఇన్ఛార్జి, జనసేన పార్టీ నాయకురాలు, ఆమెనే ఇట్లా చేస్తే కనుక ఈ కూటమి నేతలు ఏం సందేశం ఇస్తారు సభ్య సమాజానికి?
సో యాక్చువల్గా మీకు అదే చెప్తున్నా.